వ్యాకరణం, ఛందస్సు, అలంకారం ఈ మూడు దేనికి అదే సపరేట్ శాస్త్రాలా, లేకపోతే వ్యాకరణంలోనే ఛందస్సు, అలంకారాలు, వాక్యాలు, సందులు, సమాసాలు అవన్నీ వస్తాయి? ఛందస్సు వేరు, అలంకారాలు వేరు, వ్యాకరణం వేరు. వ్యాకరణంలో ఏమేమి ఉంటాయి? వ్యాకరణంలో వర్ణమాల ఉంటుంది, భాషా భాగాలు ఉంటాయి, సందులు, సమాసాలు, వాక్య నిర్మాణం, ఇవి వ్యాకరణంలో భాగం. వ్యాకరణం అంటే ఏంది? మామూలుగా మనం మాట్లాడుతున్నటువంటి భాష సూత్రీకరించడం వ్యాకరణం. ప్రయోగ శరణం వ్యాకరణం, ఇది గుర్తుపెట్టుకోవాలి. ప్రయోగ శరణం వ్యాకరణం అంటే ఏంది? మనం నిత్య జీవితంలో భాషను ఎట్లా ప్రయోగిస్తున్నామో దాన్ని అనుసరించి వ్యాకరణవేత్తలు, వ్యాకర్తలు, భాషాశాస్త్రవేత్తలు వ్యాకరణాన్ని నిర్మాణం చేస్తారు. దానికంటూ ఒక సూత్రాన్ని కనిపెడతారు. మనిషి పుట్టిన తర్వాత భాషను మాట్లాడడం నేర్చుకుంటాడు, వ్యాకరణం నేర్చుకోడు. ఓకేనా? ఆ భాషలో ఏ ఏ పదాలు ఎట్లా మార్పు చెందినాయి అని తర్వాత సూత్రం వస్తుంది. అంటే వ్యాకరణం ముందు కాదు, ప్రయోగమే ముందు. ప్రయోగం అంటే మాట్లాడడం ముందు, తర్వాత వ్యాకరణం. ప్రయోగాన్ని అనుసరించి వ్యాకరణ సూత్రాలు వస్తాయి. వ్యాకరణంలో వర్ణమాల, భాషా భాగాలు, సందులు, సమాసాలు, వాక్య నిర్మాణం వస్తుంది. ఇవన్నీ మనం చెప్పుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆ భాషని, అంటే ఇది జనరల్ అందరూ వాడే భాష, ఆ భాషని అందంగా మాట్లాడడం ఎట్లా అని చెప్పే శాస్త్రాన్ని అలంకార శాస్త్రము అంటారు. దీన్నే సాహిత్య శాస్త్రము అంటారు. దీన్నే విమర్శా శాస్త్రము అంటారు. వ్యాకరణబద్ధంగా మాట్లాడేటువంటి మాటల్ని అందంగా మాట్లాడడం కోసం ఉపయోగించేటి అలంకారాలు, అందంగా రాసే పద్ధతి సాహిత్యము, అవునా? ఎంత అందంగా ఉందో చెప్పేది విమర్శ. కాబట్టి అలంకార శాస్త్రం అన్నా, సాహిత్య శాస్త్రం అన్నా, విమర్శ శాస్త్రం అన్నా ఒకటే, ఇది సపరేట్. దాన్ని పద్య రూపంలో ఎట్లా చెప్పాలి, గేయ రూపంలో ఎట్లా చెప్పాలి అనే శాస్త్రము ఛందశాస్త్రం. అవునా? ఛందశాస్త్రము వేరు, అలంకార శాస్త్రం వేరు, వ్యాకరణ శాస్త్రం వేరు.